team india fans కి, పర్టికులర్ గా rohit Sharma ఫ్యాన్స్ కి అదిరిపోయే good news. India versus England 5th test match first inning లో హిట్ మ్యాన్ రోహిత్ తుఫాన్ బ్యాటింగ్ తో సెంచరీ బాదేశాడు. ఇంగ్లీష్ బౌలర్లపై విరుచుకుపడి ఫోర్లు సిక్సర్లతో చెలరేగి ఈ సిరీస్ లో రెండవ సెంచరీని నమోదు చేశాడు. దీంతో రోహిత్ పేరిట 7 7 రికార్డులు నమోదయ్యాయి. రోహిత్ ధర్మశాల టెస్ట్ మ్యాచ్ లో ఇంగ్లాండ్ కి చెందిన ప్రతి బౌలర్ ని బెంబేలెత్తించాడు. అలాగే సెంచరీ కూడా నమోదు చేశాడు. అందులో 3 సిక్స్లు 13 ఫోర్లు బాదాడు. మొత్తంగా రోహిత్ 103 రన్స్ చేశాక డే 2 సెకండ్ సెషన్ లో England captain Ben Stokes first time ఈ సిరీస్ లో బౌలింగ్ వేయడానికి వచ్చి తన మొదటి బంతికే మన కెప్టెన్ రోహిత్ వికెట్ ని దక్కించుకున్నాడు. మరి రోహిత్ ఈ సెంచరీతో ఏ ఏ రికార్డులను క్రియేట్ చేశాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సిరీస్ లో 2 సెంచరీలతో పాటు 400 పరుగులను కూడా పూర్తి చేసుకున్నాడు. ఇండియాలో ఇంగ్లాండ్ టీమ్ కి అగేనెస్ట్ గా ఒక సిరీస్ లో 400 పరుగులు పూర్తి చేసిన 10వ ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశాడు రోహిత్. అలాగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ లో ఇప్పటి వరకు రోహిత్ 9 సెంచరీలు బాదాడు. WTCలో అత్యధిక సెంచరీలు కొట్టిన ఫస్ట్ ఇండియన్ బ్యాటర్ గా రికార్డు సృష్టించాడు రోహిత్. ఇక WTCలో ఆడిన 54 ఇన్నింగ్స్లలో 7 హాఫ్ సెంచరీలను కూడా పూర్తి చేసుకున్నాడు. ఇక 30 సంవత్సరాల తర్వాత రోహిత్ 35 సెంచరీలను నమోదు చేశాడు. సచిన్ టెండూల్కర్ కూడా తన 30 సంవత్సరాల తర్వాత 35 సెంచరీలనే బాదాడు. ఇక ఓపెనర్ గా ఇంటర్నేషనల్ క్రికెట్ లో అత్యధిక సెంచరీల రికార్డులో రోహిత్ థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు. ఈ ప్లేస్ లో ఇంతకు ముందు క్రిస్ గేల్ తో 42 సెంచరీలతో ఉంటే ఇప్పుడు రోహిత్ 43 సెంచరీలతో థర్డ్ ప్లేస్ కి చేరుకున్నాడు. ఈ రికార్డులో వార్నర్ ఫస్ట్ ప్లేస్ లో ఉంటే సచిన్ సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. ఇక నెక్స్ట్ రికార్డ్ ఏంటంటే ఇంగ్లాండ్ కి అగెనెస్ట్ గా రోహిత్ 4 సెంచరీలు బాది గవాస్కర్ రికార్డ్ ని సమం చేశాడు. గవాస్కర్ కూడా ఇంగ్లాండ్ పై 4 సెంచరీలే చేశాడు. ఇవే కాకుండా 2021 నుండి team india తరపున 6 సెంచరీలతో అత్యధిక సెంచరీలు బాదిన రికార్డ్ని ఖాతాలో వేసుకున్నాడు హిట్ మ్యాన్. అలాగే అన్ని ఫార్మాట్లలో యాక్టివ్ ప్లేయర్స్ సెంచరీస్ లిస్ట్ లో థర్డ్ ప్లేస్ కి చేరుకున్నాడు రోహిత్. ఈ లిస్ట్ లో ఫస్ట్ ప్లేస్ లో కింగ్ కోహ్లీ 80 సెంచరీలతో నిలవగా డేవిడ్ వార్నర్ 49 సెంచరీలతో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. ఇక rohit Sharma 48 సెంచరీలతో థర్డ్ ప్లేస్ కి చేరుకున్నాడు. ఇలా రోహిత్ ఒక్క సెంచరీతో రికార్డుల మోత మోగించేశాడు. ఇక మీకు ఈ విషయం తెలిసిందేగా, రోహిత్ టెస్ట్ ఫార్మాట్ లో సెంచరీ బాదితే team india గెలవడం 100% పక్కా. ఇలా ఇంతకు ముందు జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, ఇక పైన కూడా ఇలానే జరగాలి.
ఏమంటారు friends? Hit man Rohit Sharma fans, come on, వీడియోకి లైక్ కొట్టి మీ అటెండెన్స్ వేసుకోండి. చూద్దాం ఎంత మంది ప్రజెంట్ అంటారో. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.